ఎవరు అరవద్దు.
మహబూబ్నగర్ జిల్లా ప్రజలందరికీ ఎలక్ట్రానిక్ మీడియా పరంగా, పత్రికా రంగ సముఖంగా ఈరోజు సగర్వంగా ప్రకటించే ఫలితాలు ఏమనగా, ఈరోజు జేఈఈ అడ్వాన్స్ ఫలితాలను ఎన్టీఏ వారు ప్రకటించారు. దానిలో మన రిషి కళాశాలలో చదివినటువంటి విద్యార్థులు అత్యుత్తమమైనటువంటి ప్రతిభ చూపి తొమ్మిది మంది విద్యార్థులు జాతీయ స్థాయిలో మంచి ర్యాంకులు సాధించి అత్యుత్తమ ఐఐటి కళాశాలల్లో సీట్లు సాధిస్తున్నారని తెలియజేయుటకు సంతోషిస్తున్నాం. మొదటగా వై అభితేజ 209వ ర్యాంకు, వి సుచిత్ర 726వ ర్యాంకు, భానుప్రసాద్ 1169వ ర్యాంకు, విజయ్ కుమార్ 1621వ ర్యాంకు, సాయితేజ శ్రీ 1664వ ర్యాంకు, ప్రణీత్ కుమార్ రెడ్డి 1692 ర్యాంకు, రాథోడ్ రమేష్ 2321వ ర్యాంకు, వర్షిని 4454వ ర్యాంకు, డి మధు 7793వ ర్యాంకు. ఈ విధంగా తొమ్మిదిగురు విద్యార్థులు మన కళాశాల తరపున జేఈ అడ్వాన్స్లో మంచి ఫలితాలని సాధించి ఐఐటిలో సీట్లు సాధిస్తున్నారని మరొకసారి తెలియజేస్తున్నాం. మరి ఇంకా ఈ యొక్క విజయాలను స్ఫూర్తిగా తీసుకొని వచ్చే విద్యా సంవత్సరం జాతీయ స్థాయిలో 100 బిలో ర్యాంకులు సాధించడానికి ఒక చక్కటి ప్రణాళికను రచించి అమలు చేస్తూ ఉన్నాం. దానికి మన కళాశాలలో ఉన్నటువంటి top faculties, జేఈ అడ్వాన్స్ faculties అందరూ కూడా సమిష్టిగా కృషి చేస్తూ ఉన్నారు. మరి వచ్చే విద్యా సంవత్సరంలో మనందరం గర్వపడేటువంటి ర్యాంకులను జాతీయ స్థాయిలో మన వచ్చేటువంటి స్టూడెంట్స్ సాధిస్తారని, మరి ఈ యొక్క విజయాలని స్ఫూర్తిగా తీసుకొని వారు మరింత పట్టుదలగా చదివి మన యొక్క మహబూబ్నగర్ పేరు ప్రఖ్యాతులని రాష్ట్ర, జాతీయ స్థాయిలో కూడా చాటి చెప్పే విధంగా మన యొక్క ఫలితాలు ఉండబోతున్నాయని తెలియజేస్తున్నాను. Thank you.